Bigg Boss house లో కొనసాగుతున్న తనూజాని దివ్య ఎందుకు అంత టార్గెట్ చేసి అంత టార్చర్ చేస్తుందనేది చెప్పలేకపోతున్నాం. ఇక అసలు విషయానికి వచ్చేస్తే తనూజ పాపం చివరి వరకు అందులోనూ చాలా మంచిగా టాస్క్లు ఆడినప్పటికీ కూడా కెప్టెన్ గా చివరి వరకు ఫైనల్ కి వెళ్ళింది. అయితే బిగ్ బాస్ కావాలని చేస్తున్నాడు లేకపోతే కెప్టెన్ అవ్వకూడదని తనూజాని ఇది చేస్తున్నాడో తెలియదు, కానీ మొత్తానికి బిగ్ బాస్ సపోర్టెడ్ టాస్క్ పెట్టారు. సో లాస్ట్ వీడియోలో మీకు చెప్పాను కదా, సో తనూజ కెప్టెన్ అయ్యిందని. కానీ బిగ్ బాస్ చివర్లో twist ఏమిచ్చాడు అంటే దివ్య దగ్గరున్న ఏదైతే స్పెషల్ పవర్ ఉంటుందో దాంతోని ఏదైతే టాస్క్ ఇచ్చారో ఆ టాస్క్ లో భాగంగా భోగిలోకి డ్రైవర్ గా వెళ్ళమని చెప్తే దివ్య డ్రైవర్ గా వెళ్ళింది. సో ఫైనల్ గా దివ్య తీసుకున్న డెసిషన్ ఏంటి అంటే తనూజాని డ్రాప్ చేయాలనుకుంటున్నాను, తనూజాని ఈ కెప్టెన్సీ టాస్క్ నుంచి తీసేయాలనుకుంటున్నానంటూ చెప్పడంతో తనూజ చాలా ఎమోషనల్ అయ్యి ఏడ్చింది. దివ్య ఒక్కసారి ఆలోచించొచ్చు కదా ప్లీజ్, ఎందుకు అంటే ప్రతిసారి కూడా చివరి వరకు వచ్చి చేయి జారిపోతుంది. ఆల్రెడీ ఇది నాలుగోసారి, నేను టాస్కుల పరంగా బాగానే ఆడాను, సో నువ్వు కూడా అనుకున్నావు కదా కెప్టెన్ అవ్వాలని, సో లాస్ట్ టైం నువ్వు అయ్యావు, ఇప్పుడు కూడా నేను అవ్వాలనుకుంటున్నాను, ఒక్కసారి ఆలోచించు దివ్య అంటూ తనుజ ఎప్పుడు ప్రాధాయపడలేని తను దివ్యాని అడిగినప్పటికీ కూడా దివ్య అయితే చెప్పిన రీజన్ ఏంటంటే తనుజ నువ్వు కెప్టెన్ అయ్యే అర్హత నీకు లేదు, ఎందుకంటే నీ మాటలు నీ ధోరణి ఇప్పుడున్నట్టు అప్పుడుండవు, సో అందుకే ఈ bigg boss season nine లోనే నీకు కెప్టెన్ గా అర్హత లేదంటూ పెద్ద స్టేట్మెంటే పాస్ చేసింది దివ్య. సో చివరిగా అయితే గనక పాపం రీతు అలాగే ఇమాన్యుయల్ వీళ్ళిద్దరూ ఉంటే ఫైనల్ గా రీతును కూడా తీసేసి ఇమాన్యుయల్ నే మళ్ళీ కెప్టెన్ గా చేశారు. ఆల్రెడీ కెప్టెన్ అయిన వాళ్ళని మళ్ళీ కెప్టెన్ చేయడం ఏంటో అర్థం కావట్లేదు. ఏది ఏమైనప్పటికీ తనుజ దివ్యాని సపోర్ట్ చెయ్యి అని అడిగినా సరే సపోర్ట్ చేస్తానని చెప్పి ఇలా వెన్నుపోటు పొడ్డం ఎంతవరకు కరెక్ట్ అంటారనేది కమెంట్ చేయండి. మరి మొత్తానికి దివ్య గ్రజ్ చూస్తుంటే తనుజ మీద పర్సనల్ గా భరణి గారి విషయంలోనే ఉందని క్లియర్ కట్ గా అర్థమవుతుంది. ఇది కూడా తనుజకి ఒక విధంగా మంచిదనే చెప్పాలి. ఎందుకు అంటే ఈ రోజు ఎపిసోడ్ లో తనుజకి మంచి ఎమోషనల్ ఎపిసోడ్ పడుతుందనే చెప్పాలి. సో ఫైనల్ గా తనుజాని కెప్టెన్ కాకపోయినా విన్నర్ చేసేది మాత్రం ఆడియన్స్ చేతిలోనే ఉంటుంది, అది మర్చిపోతుంది దివ్య. మరి మీరేమంటారు అనేది దివ్య అలా తనుజాని వెన్నుపోటు పడడంపై మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి. సో మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.